కావ్య అయితే అటు ఇటు తిరుగుతూ తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఎంతలో రాజు అయితే వచ్చి, కళావతి గారు మీకు అసలు బుద్ధి లేదండి, ఒక పక్క అప్పు సేఫ్ అయింది, ఇంకో పక్క మీ అక్క కూతురు బర్త్డే పార్టీ ఉంది, దాన్ని మీరు ఇంకా ఏదో ఆలోచిస్తూ బాధపడుతున్నారు అని చెప్పేసి అంటాడనమాట. ఇక కావ్య అయితే రాముగారు నేను ఆలోచించేదే అత్తయ్య గురించి అని చెప్పేసి అంటదనమాట. అయ్యో అమ్మకి ఏమైందని చెప్పేసి రాజు అయితే అడుగుతాడు. ఆవిడకి ఒక కూతురు ఉంది, ఇద్దరికి గొడవ అమ్మాయి ఇంటికి దూరం అయింది, అదే అత్తయ్య మనసు చెరగని గాయంగా మిగిలిపోయింది అని చెప్పేసి రేవతి గతం మొత్తం రాజుకి అయితే చెప్తుంది అనమాట. ఇక కావ్య చెప్పే మాటలకు రాజు అయితే షాక్ అయిపోతాడు. అమ్మకు కూతురుందా, తను ఇంట్లోంచి వెళ్ళిపోయిందా అని చెప్పేసి ఇక గతం మొత్తం తెలుసుకొని, ఏంటి అమ్మ కూతురు మన రేవతి అక్కనా, వాళ్ళిద్దరి మధ్య ఎంత పెద్ద ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉందా, అది తెలియకుండానే నేను తనతో వరుసలు కలిపేసుకుని అక్క అంటున్నాను, చూసారా కళావతి గారు, దేవుడు ఎన్ని విచిత్రాలు చేస్తున్నాడు అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. అందుకే రామ్ గారు మనం ఇప్పుడు ఒక పని చేయాలని చెప్పేసి కావ్య అయితే అంటది. ఏంటండి అని చెప్పేసి రాజు అయితే అనగానే మన ఇద్దరం వాళ్ళిద్దరిని కలపాలని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది అనమాట. ఇక రాజు అయితే అది కాదు కళావతి గారు, రేవతి అక్కను చుట్టూ అమ్మకి ఇష్టం లేదు కదా, ఎలా కలపాలని చెప్పేసి అంటాడనమాట. కానీ రేవతి గారికి ఇష్టం ఉంది, పాపం ఇన్నేళ్ళుగా అమ్మకు దూరంగా ఉండేసరికి రేవతి గారు ఎప్పుడెప్పుడు అమ్మని కలుస్తానని చెప్పేసి ఆశపడుతున్నది అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది అనమాట. అయితే ఇంకేం, ఎలాగో ఇంట్లో ఫంక్షన్ ఉంది, రేవతి అక్క కూడా సిటీలోనే ఉంది, పిలిచేద్దాం అని చెప్పేసి అంటాడనమాట. లేదు రామ్ గారు, నేను పిలిచినా మీరు పిలిచినా రాదు, మనసులో ఎంత రావాలని ఉన్నా అమ్మ పిలిస్తేనే రావాలనుకుంటున్నారు రేవతి గారు అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది అనమాట. ఇక రాజు అయితే మీ ఆడవాళ్ళతో వచ్చే సమస్య ఇది కళావతి గారు, అవ్వ కావాలి బువ్వ కావాలి అంటారు, అదెలా జరుగుతుంది, సరే ఒక పని చేయండి అని చెప్పేసి చెవులో అయితే ఒక సలహా అయితే ఇస్తాడనమాట. సూపర్ అని చెప్పేసి కావ్య అయితే అంటది. అలానే చేద్దాం అని చెప్పేసి ఇద్దరు అయితే ఫిక్స్ అయిపోతారు. ఇక ఇంతలోనే రేవతి వాళ్ళ భర్త ఉంటాడు కదా జగదీష్, అతన్ని అయితే ఫాలో చేస్తూ రుద్రాణి రాహుల్ అయితే కారులో వాళ్ళ బస్తీ దాకా వెళ్తారనమాట. ఇక జగదీష్ అయితే కారు ఆపి ఒక సందులోకి వెళ్ళగానే ఇంకా రాహుల్ కూడా కారు ఆపుతాడు. రుద్రాణితో, మమ్మీ నిజంగానే వీళ్ళు మన బంధువులా, మన బంధువులు అయితే వీళ్ళు ఎలాంటి బస్తీలో ఎలాంటి ఇంట్లో ఎందుకుంటారని చెప్పేసి రాహుల్ అయితే అడుగుతాడు. ఇక రాహుల్ అలా అడగగానే ఇదంతా నా ఘనకార్యమేరా, ఆ రోజు రేవతికి ఇచ్చిన సలహా వల్లే అది ఇక్కడ బతుకుతుంది, పద వెళ్ళి చూద్దాం, ఈ రేవతి వాళ్ళు ఇక్కడే ఇదే ఊర్లో ఉండటం మనకు మంచిది కాదు, ఇక్కడే ఉంటే ఏదో ఒక రోజు ఆ ఇంటికి దగ్గర అవ్వచ్చు, ఇక్కడ కూడా లేకుండా చేయాలంటే మన రేవతిని కళ్ళారా చూడాలి, పద వెళ్దాం అని చెప్పేసి కారు అయితే దిగుతుంది అనమాట. ఇక రాహుల్ కూడా కారు దిగి రుద్రాణితో పాటు వెళ్తాడు. ఇక అప్పుడే స్వరాజ్ అయితే తల్లితో, అమ్మ కాసేపు వరుణ్తో ఆడుకుని వస్తాను, ఇంకా అన్నం అవ్వలేదు కదా అని చెప్పేసి అనగానే సరేనమ్మా అని చెప్పేసి వెళ్ళు అని చెప్పేసి పంపిస్తాను అనమాట రేవతి కొడుకుని. రాహుల్ రుద్రాణి మాట్లాడుకునే టైంకి జగదీష్ అయితే సందు చివరి వరకు వెళ్ళిపోతాడు అనమాట. ఇక ఆ వెనకే రుద్రాణి వాళ్ళు ఫాలో అవటానికి టైం పడుతుంది. ఈలోపు జగదీష్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక అప్పటికే జగదీష్ కోసం ఇంకా రేవతి అయితే చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట.
ఇక జగదీష్ రాగానే జగదీష్ని అయితే హగ్ చేసుకొని, ఏమండి నేను మా అమ్మని చూశాను, మా అమ్మ మన బాబుని ప్రేమగా దగ్గరికి తీసుకుందని ఇక తను చూసింది మొత్తం ఇక చెప్తుంది అనమాట. నువ్వు చెప్పేది వింటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది రేవతి, నిన్ను ఎంత ఆనందంగా చూసి ఎంత కాలం అయిందని చెప్పేసి ఇక జగదీష్ అయితే అంటాడు. ఇక అయితే వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు అయితే రుద్రాణి రాహుల్ అయితే వచ్చి చాటుగా వాళ్ళ మాటలు వినటానికి అని చెప్పేసి కిటికీ దగ్గరికి అయితే వస్తారనమాట. ఇక రేవతి అయితే వాళ్ళ ఆయనతో, మన బాబును మా అమ్మ దగ్గరికి తీసుకుంటే చాలు, నన్ను క్షమించకపోయినా పర్వాలేదు, ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నానండి అని చెప్పేసి రేవతి అయితే అంటది. రేవతి అంతకుముందు ఏం మాట్లాడిందో రుద్రాణి రాహుల్ అయితే వినరు కాబట్టి ఇక ఆ మాటలు అయితే రుద్రాణి రాహుల్ వింటారనమాట. ఇక అపర్ణాదేవి బుల్లి స్వరాజ్ ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళకైతే తెలియదు. ఇక అదే టైంలో అయితే దుగ్గిరాల వారి ఇంట్లో రాజ్ కావ్య కలిసి ఇక అపర్ణాదేవితో ఎలా రేవతిని ఫంక్షన్ పిలిపించాలా అని చెప్పేసి ఇద్దరు అయితే ప్లాన్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక అపర్ణాదేవి ఇంటికి వచ్చేసరికి రాజ్ కావ్య అయితే ఇద్దరు గొడవ పడుతూ ఉంటారనమాట. ఇక అపర్ణాదేవి వచ్చి ఎందుకు ఇలా గొడవ పడుతున్నారని చెప్పేసి అనగానే, ఏం లేదు అత్తయ్య, పాప బర్త్డేకి పాపని అక్కని నన్ను కాపాడినా ఒక ఆవిడ ఉందని చెప్పాను కదా, ఆవిడని ఫంక్షన్ పిలుద్దాం అని చెప్పేసి అంటే, ఈయనేమో ఇది మన ఫ్యామిలీ ఫంక్షన్ కదా, బయట వాళ్ళు ఎవరు వద్దని చెప్పేసి అంటున్నారు అత్తయ్య, మీరే చెప్పండి ఆవిడని పిలవడం కరెక్టే కాదని చెప్పేసి అనగానే, ఆ రోజు ఆ రౌడీలు మిమ్మల్ని ఎంట పడుతుంటే కాపాడింది కదా, తనను పిలవడమే కరెక్ట్ అని చెప్పేసి ఇక అపర్ణాదేవి అనగానే ఇక ఇద్దరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇక కావ్య అయితే అత్తయ్య ఇంట్లో పెద్దవాళ్ళు పిలిస్తే కాస్త మర్యాదగా ఉంటుంది కదా, ఫోన్ చేసేస్తారు మీరు పిలుస్తారా అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. సరే ఇవ్వు అని చెప్పేసి అపర్ణాదేవి అనగానే ఫోన్ రింగ్ అవుతూ ఉండగానే, అవును ఆవిడ పేరేంటి అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అడుగుతుందన్నమాట. ఆవిడ పేరు ఏదో చెప్పింది అని చెప్పేసి రేవతి అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ పేరు వినగానే అపర్ణాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయితే మారిపోతాయి. ఇక అంతలోనే కావ్య వచ్చి ఏమైంది అత్తయ్య అని చెప్పేసి అనగానే ఏం లేదని చెప్పేసి ఇక ఏం తెలియనట్లు నటిస్తుంది అనమాట. అప్పుడే రేవతి అయితే ఇంటి బయట సామాన్లు తోముతూ ఉండగానే రాహుల్ రుద్రాణి అయితే ఇద్దరు పక్కకు దాక్కుని అంతా చూస్తూ ఉంటారు. అయితే అప్పుడే జగదీష్ అయితే రేవతి కళావతి గారు కాల్ చేస్తున్నారని చెప్పేసి అరుస్తాడనమాట. ఇక ఆ మాటలో రుద్రాణి రాహుల్ వినగానే ఒకసారిగా షాక్ అయిపోతారు. కళావతి గారు కాదు కావ్య అండి, ఇటు తెచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టండి అని చెప్పేసి రేవతి అయితే చెప్తుంది అనమాట ఇక అంట్లు తోముకుంటూ. ఇక రుద్రాణి రాహుల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య కాల్ చేయడం ఏంటి అంటే రేవతి గురించి కావ్యకి అంతా తెలుసా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట ఇద్దరు. ఇక జగదీష్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఇక పక్కన నించుంటాడనమాట. ఇక రుద్రాణి రాహుల్ కూడా ఏం మాట్లాడుకుంటారా విందాం అని చెప్పేసి అక్కడే ఉంటారు. ఇక రేవతి అయితే హలో కళావతి గారు అని చెప్పేసి అంటదనమాట. ఇక అవతల నుంచి నేను కళావతిని కాదు కళావతి వాళ్ళ అత్తయ్య అపర్ణాదేవిని అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాట వినగానే రేవతి జగదీష్తో పాటు ఇక రుద్రాణి రాహుల్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రేవతి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయి చెప్పమ్మా అని చెప్పేసి కళ్ళ నిండా నేలతో అంటదనమాట. అయితే అపర్ణాదేవికి తనతో వాళ్ళ కూతురు మాట్లాడుతుందనే విషయం తెలియక మీరు మా వాళ్ళ ప్రాణాలు కాపాడిన మంచి మనిషి, మీరు తప్పకుండా రేపు జరిగే నా మనవరాల బర్త్డేకి రావాలని చెప్పేసి పిలుస్తుంది అనమాట. సరేనమ్మా అని చెప్పేసి రేవతి అయితే ఫోన్ పెట్టేస్తే ఇక ఇదంతా రుద్రాణి రాహుల్ అయితే వింటారనమాట. అమ్మే రమ్మని పిలిచిందని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇక జగదీష్తో ఎలా వెళ్ళాలి, ఎలా ఎదురుపడాలని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక జగదీష్ అయితే ఇదే మన అదృష్టం రేవతి, వెళ్తేనే మంచిదని నాకు అనిపిస్తుంది, కానీ ఏ నిర్ణయం తీసుకున్నా నీ ఇష్టం, సరైన నిర్ణయం తీసుకో రేవతి అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇక అదంతా విని చూసిన రుద్రాణి రాహుల్ అయితే తిరిగి ఇంటికి వస్తూ కావ్య ఏదో ప్లాన్ చేస్తుంది, వాళ్ళని కలపడానికి ప్లాన్ చేస్తున్నట్టే ఉంది చూస్తుంటే. అయితే ముందు మనం ఒక పని చేయాలి, అపర్ణాదేవి వదినలో రేవతి మీద ఇంకా కోపం ఉందా లేదా అనేది విషయం తెలుసుకోవాలి అని చెప్పేసి అంటదనమాట. ఇక సరేనని చెప్పేసి ఇద్దరైతే ఇంటికి బయలుదేరతారు. మరి రేవతి ఫంక్షన్కి వచ్చిందా రాలేదా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.